కొండపై నిండుగా కొలువున్న మా తల్లి కనకదుర్గా నీకు జేజేలు, లోక జనని శాంభవి నీకు దండాలు. కొండపై నిండుగా కొలువున్న మా తల్లి కనకదుర్గా నీకు జేజేలు, లోక జనని శాంభవి నీకు దండాలు. భూలోకమందు మా పూజలందుకొనంగా దుర్గవైటకు దిగి వచ్చావు, కనక దుర్గవై ఇక్కడే నిలిచావు. భూలోకమందు మా పూజలందుకొనంగా దుర్గవైటకు దిగి వచ్చావు, కనక దుర్గవై ఇక్కడే నిలిచావు. కాళివైనా మహంకాళివైనా నీవే, బహురూపముల మమ్ము బ్రోచు అంబవు నీవే. కొండపై నిండుగా కొలువున్న మా తల్లి కనకదుర్గా నీకు జేజేలు, లోక జనని శాంభవి నీకు దండాలు. కొండపై నిండుగా కొలువున్న మా తల్లి కనకదుర్గా నీకు జేజేలు, లోక జనని శాంభవి నీకు దండాలు. శాంతమ్ముతో నీవు ప్రత్యక్షమైతేను, చిరునవ్వు వెన్నెలలు కురిసేను, కరుణారసము వెళ్ళి విరిసేను. ఉగ్రముతో నీవు ఉరిమి చూశావంటే, ఉగ్రముతో నీవు ఉరిమి చూశావంటే, గప్పు గప్పున నిప్పులెరుకేను, గుప్పు గుప్పున మంటలెగసేను. దుర్గా కనక దుర్గా దుర్గా.